సార్ మీరు చెప్పండి సార్, ఇప్పుడు ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది, ఎట్లా ఉంది ఒక షార్ట్ కట్లో
ఈరోజు kishan reddy గారు ఎంపీగా నిల్చున్నారు.
కొంచెం జరగను.
ఆయన ఇది రెండోసారి నిల్చున్నాడు.
అవును
గత సంవత్సరం కూడా మన అంజన్ కుమార్ యాదవ్ గారు కూడా ఎంపీగా చేశారు. ఇది సికింద్రాబాదు పార్లమెంట్ నియోజకవర్గంలో ఎప్పుడు కానీ బీజేపీ లేకపోతే కాంగ్రెస్ వస్తుంది. ఈసారి నేను కాంగ్రెస్ వస్తుందని చెప్పి గట్టిగా నేను వాదిస్తున్నాను.
అనుకో. క్యాండిడేట్ ఎవరు?
దానం నాగేందర్
ఆయన ఖైరతాబాద్లో ఎమ్మెల్యే కదా, తర్వాత చేస్తాడు.
ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తాడు తర్వాత దానికి అదే కదా రాజకీయం, లుచ్చ రాజకీయం అదే కదా జరుగుతుంది ఈరోజు.
ఇప్పుడు అన్న ఆ పోస్ట్ ఇష్టం లేదు కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఎమ్మెల్యే పోస్ట్ ఇష్టం లేదనుకోండి, రిజైన్ చేస్తే అయిపోతుంది కదా, ఇష్టం ఉంటే ఉండొచ్చు కదా.
రాజకీయం జరుగుతుంది అదే కదా. అది లేదు కదండి, జీవో లేదు, అది రూల్స్ లేవు వాళ్ళకు. ఆ రూల్స్ పెడితే వాళ్ళు వచ్చేస్తారు.
సరే నాకు మోరల్స్ అయితే ఉండాలి కదా,
లేదు కదా, రూల్స్ పెట్టాలి కదా వాళ్ళు. గవర్నమెంట్ ఏం చేయాలంటే వాళ్ళకు అనుకూలంగా రూల్స్ పెట్టుకుంటారు. నీకు నాకు రూల్స్ అనేది వేరే పెడతారు, జీవో తీస్తారు, వాళ్ళకి జీవో తీయరు.
సరే మోరల్స్ ఎథిక్స్ అయితే ఉండాలి కదా అంటున్నా.
ఉండాలి కానీ అది పాటించట్లేదు కదా.
ఇప్పుడు revanth reddy కూడా ఒక మాట అన్నాడు, ఎవడైతే పార్టీ మారుతాడో ఆ పార్టీ మారినోడిని రాళ్లతో కొట్టాలి, ఉరిదీయాలి, రాజీనామా చేయకుండా పోటీ చేస్తున్నాడు. మరి ఇదే దానం నాగేందర్ వేరే పార్టీలో గెలిచి ఇప్పుడు ఈయననే జాయిన్ చేసుకున్నాడు, ఆయనను మీరు ఉరిదీస్తారా రేవంత్ రెడ్డి ఉరిదీస్తారా అని ప్రజలు అడిగితే ఏం చెప్తారు? అంటే విశ్వాసం మీద క్రెడిబిలిటీ కూడా అవసరం కదా.
ఊరి తీయాలనేది వాస్తవం కాదు.
ఇప్పుడు క్రెడిబిలిటీ ఉండాలి కదా ఇప్పుడు నాయకుడికి. ఇప్పుడు నాకు ఓటే ఓటే అన్నప్పుడు
అదే చెప్తున్నా అండి, రాజకీయం అనేది లుచ్చ రాజకీయం అయింది. రాజకీయంలో అన్నీ సాధ్యమే, రాజకీయాలలో అన్ని మాట్లాడుతుంటారు, చేస్తుంటారు, అన్ని సాధ్యమే.
ఇప్పుడు అడుగుతారు కదా ప్రజలు. ఇప్పుడు పలానా కాంగ్రెస్ అనుకోన్నా, మరి పలానా రేవంత్ రెడ్డి ఇట్లా అన్నాడు కదన్నా, ఆయన ఉరిది మనం ఉరిదీసినాక వాళ్ళ కొడుకుకో బిడ్డకో
అదే చెప్తున్నా కదా సార్, రాజకీయం అనేది మాట్లాడతారు, అలాగే మాట్లాడతారు.
మీరేం చెప్తారు సార్? వాళ్ళు ఇప్పుడు మీరు పలానా చేతి గుర్తు కోటారు, మీరు పోతారు, పోయినప్పుడు మీకు ఈ ప్రశ్న అడిగితే మీరేం సమాధానం చెప్తారు? ఇప్పుడు నేను ఓటరు అనుకో, ఈయన ఓటరు మిమ్మల్ని అడిగిండి ఇదానికి వెయ్యి అంటే మరి ఇట్లా అన్నాడు కదా, ఇట్లా ఉంది కదా అంటే మీరు అప్పుడు ఏం సమాధానం చెప్తారు? రాజకీయం లుచ్చా నాకు వెయ్యి అంటారా? మీరు అట్లా అనలేరు కదా.
ప్రజలే బుద్ధి చెప్పాలా, ఓటు పరంగా ప్రజలు బుద్ధి చెప్పాలా, ఓటుతో బుద్ధి చెప్పాలా, ఓటుతో బుద్ధి చెప్పాలా, ఓడించాలా అట్లా మాట్లాడినప్పుడు.
బుద్ధి అంటే ఏం చేయాలి, ఎట్లా ఓడించాలి?